గొర్రెలు కొంటే మాత్రం ఇలాంటి గొర్రెలే కొనాలి. Hi friends, welcome to software chinnodu. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు సాయంత్రం ఈ గొర్రెలు అయితే నాకు కనిపించాయి. ఆ గొర్రెలు చూస్తూ అలా ఉండిపోయాయన్నమాట. ఎంతసేపు ఉన్నానో నాకే తెలియదు. ఆ గొర్రెలు రంగులు కానీ, జోడిపి కానీ, సైజులు కానీ అలా ఉన్నాయన్నమాట. వీటిల్లో తీసేసే గొర్రె అయితే ఏదీ లేదు, ఒకదాన్ని మించి ఒకటి ఉందన్నమాట. నాకు కరోనాలో గొర్రెలు కాసిన అనుభవం ఉంది. మా చుట్టుపక్కల పల్లెల్లో కానీ మా దగ్గర కానీ ఇటువంటి కట్టను నేను ఇంతవరకు చూడలేదు. మీరు కూడా చూడండి, ఒక్కొక్క గొర్రె సైజు ఎంత ఉన్నాయో. గొర్రెలు ఎంత సైజులో ఉంటే వాటికి పుట్టే పిల్లలు కూడా అంతే బలంగా అంతే సైజుతో వస్తాయి. నాకు ఇక్కడ కనిపిస్తున్న ఉడసార్ల గొర్రె అంటే చాలా ఇష్టం. కట్టలో ఇలాంటిది ఒకటి ఉంటే చాలా బాగుంటది. మా నెల్లూరు సైడ్ వీటిని ఇవ్వడానికి కూడా ఇష్టపడరు ఎవరు. ఎవరైనా గొర్రెలు కట్ట మొత్తం అమ్మేసినా కూడా ఈ ఉడసార్ల గొర్రెని పొట్టేళ్ళని అయితే ఖచ్చితంగా ఆపుకుంటారు. ఎందుకంటే మా నెల్లూరులో ఇవైతే అస్సలు దొరకవు. ఏమన్నా ఒక పిల్ల పుట్టినా కానీ ఎవరన్నా అడిగినా కానీ ఇవ్వనైతే ఇవ్వనంటారు అసలు. ఎవరైనా కొత్తగా గొర్రెలు కొనాలనుకునే వాళ్ళు ఇలా బాగా సైజు ఉండే గొర్రెలు అయితే తీసుకోండి. వాటికి ఉన్న జోడిపి రంగులు కూడా బాగా చూసుకోండి. అలాగే నాలుగు పళ్ళ లోపల ఉన్న గొర్రెలు ఎక్కువగా కొనేలాగా చూసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గొర్రెల కట్టనైతే వీళ్ళు అమ్మరండి. ఈ గొర్రెల కట్టను కొని వీళ్ళైతే ఒక వారమే అవుతుంది. వీళ్ళ దగ్గర ఉన్న గొర్రెల్ని 45,000 అమ్మి ఈ గొర్రెలను అయితే 48,000 పెట్టి తీసుకొచ్చారు. గొర్రెలు బాగున్నాయి, ఇంకా అమ్మకుండా మా దగ్గరే పెట్టుకున్నాం, ఇష్టంతో తెచ్చుకున్నాం అని చెప్పారు. నాకైతే గొర్రెలు చాలా బాగా నచ్చాయి, కానీ రేట్ అయితే చాలా ఎక్కువ అయింది అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.